పదవిని భర్త నాగేశ్వరరావు అధికార మందంతో దుర్వినియోగం చేశారని మున్సిపల్ కౌన్సిలర్లు ఆరోపణ. చైర్మన్ కార్యాలయంలో అధికారులు సిబ్బందిపై పెత్తనం చలాయిస్తున్నారని వైసీపీ నాయకుడు నాగేశ్వరరావుపై అధికార పార్టీ కౌన్సిలర్లు ఆగ్రహం. ఏఎంసీ డైరెక్టర్గా ఉండి ఏనాడు మార్కెటింగ్ ఆఫీస్ చుట్టూ మెట్టు తొక్కని గొత్తం నాగేశ్వరరావు మున్సిపల్ చైర్మన్ కార్యాలయంలో గంటల తరబడి కుర్చీని ఆఫీస్ ఫైల్ తిరగేస్తూ పాలనలో జోక్యం చేసుకుంటూ చట్టాన్ని అతిక్రమిస్తున్నాడని కౌన్సిలర్లు మోదీ ప్రసాద్, మూడు దుర్గారావు, ఇనుపనూరు రవి మండిపాటుతో ఆరోపణ చేశారు.